Hi all, welcome to Village Purna Vlogs. ఈరోజు పప్పు చింత చిగురు చేస్తున్నాను. చాలా డేస్ తర్వాత చేస్తున్నాను అనమాట. ఒక గ్లాస్ పప్పు తీసుకున్నాను. శుభ్రంగా కడిగేసుకుని దానిలోకి తగినంత వాటర్ పోసుకుని అలాగే ఒక స్పూను పసుపు వేసుకున్నాను. అయితే నేను పప్పులోకి కారం అనేది యూస్ చేయట్లేదు అనమాట. దాని ప్లేస్లో పచ్చిమిర్చి అనేది యూస్ చేస్తున్నాను. దాని టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. అలాగే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకుంటున్నాను. పప్పు కొంచెం ఉడికాక దానిలోకి టమాటా కూడా యాడ్ చేసుకుని టమాటా కొంచెం మగ్గే వరకు కూడా కుక్ అవనివ్వాలన్నమాట. ఆ తర్వాత తీసుకున్న చింత చిగురు కాడలేమీ లేకుండా శుభ్రంగా చేసుకుని చింత చిగురును కూడా పప్పులో పెట్టేసుకోవాలి. ఒక 5 మినిట్స్ కుక్ అయిన తర్వాత పప్పు గుత్తితోటి పప్పుని చక్కగా మెదిపేసుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. పోపు కోసం గిన్నె తీసుకుని దానిలోకి కొంచెం ఆయిల్ వేసుకుని తాలింపు గింజలు, కరివేపాకు వేసుకుంటున్నాను. అలాగే ఎండుమిర్చి ప్లేస్లో మజ్జిగ మిరపకాయలు వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. తినేటప్పుడు కూడా అవి పంటి కింద తగులుతూ రుచిగా అనిపిస్తుంది. కొంచెం ఇంగువ అనేది యాడ్ చేసుకున్నాను. వెల్లుల్లిపాయ వేయట్లేదు, ఇంగువ వేసుకుని కొంచెం పసుపు కూడా వేసుకుని పప్పుని తాలింపు పెట్టుకుంటున్నాను అనమాట. లాస్ట్లో కొంచెం కరివేపాకు అలాగే కొంచెం నిమ్మకాయ కూడా పిండుకుంటున్నాను. నిమ్మకాయ పిండుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో నాకు కొంచెం ఉప్పు సరిపోలేదు, ఉప్పు లాస్ట్లో కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకుంటున్నాను. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మీరు కూడా డెఫినెట్గా ఈ విధంగా ట్రై చేయండి. నచ్చితే please like and subscribe Village Purna Vlogs.